harish rao గారికి, మీరు మొన్న KTR గారు కూడా మాట్లాడిన ఆ రోజు నేను హాస్పిటల్ రాలేదు. మీకు మా ఇంటర్నల్ పార్టీ విషయంలో మాట అయిపోయింది ఎప్పుడో పట్టుకొని. అదే మీరు అది కాదు, ఆయన గురించి మాట్లాడలేదు. అదే మీరు ఆగండి, ఒకటి వేరే ఒకటి విషయం అండి. ఇప్పుడు మా congress పార్టీ నేషనల్ పార్టీ ఒక సిద్ధాంతం, నాయకుని ఎన్నుకున్నాం. ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఉన్నారు. ఆయన నాయకత్వంలో ఇలా మంత్రివర్గం ఏర్పడి గవర్నమెంట్ ఏర్పడింది. మీకేం పని లేదా? మీకేం పని లేదా? మీరు ఏం చేసిండ్రు పదిహేను ఏం ఎగబెట్టిండ్రు, ఎట్లా దోసుకున్నారో ఇవాళ ప్రజల ముందు బయట పెడుతుంటే మీ పాట పట్టుకుంటా. నీకేమైనా ఉంటే పదిహేను నెలలు నువ్వు ఏం చేసినావు? ఒక ఉద్యోగం ఇచ్చినావా? ఒక ఇల్లు కట్టినావా? అది చెప్పకుండా ఎంతసేపు మాట్లాడు. మేము చెప్పాలా? మేము చెప్పాలా? మీ బావ బావ ఎట్లా కొట్లాడుకుంటూ చెప్పాలా? మా విషయం ఉన్నప్పుడు అది close అయిన మ్యాటర్.
Please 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 please
అది దాన్ని పట్టుకొని ప్రతిరోజు ఈ విధంగా మాట్లాడ సార్ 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 ఇది సీరియస్ కామెంట్, సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాను నేను.
please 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 కూర్చోండి. మంత్రి గారు మంత్రి గారు కూర్చోండి.
ఆనరబుల్ స్పీకర్ గారికి సార్, ఈరోజు I want to thank you మా మా సీనియర్ లీడర్ మేడం గారికి, ఖర్గే గారికి, ఆనరబుల్ సీఎం గారికి and my senior ministry and then all the my colleagues, నా ఎల్లారెడ్డి ప్రజలకి అందరికీ I want to thank you. ఈ డెమోక్రసీలో ఇంత పెద్ద గొప్ప హౌస్లో నేను రావడం, మాట్లాడడం, మరి మా లీడర్కి కూడా thank you చెప్తూ, సార్ I'm very unfortunate. నేను ఎప్పుడు ఇట్లా అనుకోలేదు సార్, ఇంత సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం అనుకుంటే మరి ఆయన ఐదు సార్లు శాసనసభకు ఎన్నికై మీ గురించి మాట్లాడుతున్నా సార్, మీ గురించి వినండి, మీరు వినండి సార్. మరి మీరు మాట్లాడేది కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ మాట్లాడుతున్నారు సార్. ఆయన ఏం మాట్లాడుతున్నారు సార్? దయనీయ పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు telangana వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు రికార్డు చూస్తే ట్వంటీ ఫోర్టీన్లో telangana వచ్చినప్పుడు we have sixty four thousand crores ఆ రోజు క్రెడిట్ ఉండే. మరి ఈరోజు sir today we have twenty twenty three almost multi folded. ఈరోజు సుమారు నాలుగు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి ఈరోజు అప్పుల కుప్పగా మార్చిండ్రు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు సార్? ఈరోజు ప్రభుత్వానికి telangana రాష్ట్రానికి పరపతి పోతుందని చెప్తున్నారు. అంటే ఈరోజు ఆనరబుల్ సీఎం గారు, మరి మా ఫైనాన్స్ మినిస్టర్ గారు, they are finding the needs of the Telangana today, need of the hour. ఈరోజు సిచ్యువేషన్ సార్, వైట్ పేపర్ అనేది need of the hour. I'm also coming from the corporate background. నేను కూడా సీఈఓగా పనిచేసింది సార్. ఈరోజు ప్రజలకి మనం ఏం చెప్పాలి సార్? ఈరోజు బ్యాలెన్స్ షీట్ ఏందో చెప్పాలి, ఎక్కడ స్టార్ట్ అయినామో చెప్పాలి. ఒక్కసారి ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడితే తను ఏమంటున్నాడు, జిఎస్పి నంబర్స్ అనేది అబద్ధాలు ఆడవు సార్, నంబర్స్ వోంట్ లై. మీరు బ్యాలెన్స్ షీట్ను ఎన్ని విధాలుగా చేసినా వచ్చేది నెగిటివిటీ. మీకు నేను ఒకటే అడుగుతున్నాను సార్ స్పీకర్ గారు, ఈరోజు telangana లో ఎంప్లాయీస్కి ఒకటో తారీఖు నాడు శాలరీ ఎన్నిసార్లు ఇచ్చిందని అడుగుతున్నాను sir. That is the only indication of the performance of the previous government. That is only indication performance of the government sir. Because today నేను మొన్న ఎల్లారెడ్డిలో యాజ్ ఎమ్మెల్యేగా మా ఆనరబుల్ సీఎం గారి వాళ్ళ ఇన్స్ట్రక్షన్తో మేము రివ్యూ పెట్టినప్పుడు sir, one employee was crying. He was saying, sir మాకు శాలరీస్ రావట్లేదు, చిన్న ఉద్యోగులము, మా పిల్లగాళ్ళని అమెరికా పంపిద్దాం అనుకుంటున్నాము, లోన్లు తీసుకుందామంటే ఒక్కసారి ప్రీవియస్ ప్రీవియస్ ఫైనాన్స్ మినిస్టర్ గారికి నేను అడుగుతున్నాను, మరి సిబిల్ అనేది ఒకటి ఉంటుంది సార్, క్రెడిట్ స్కోర్ అనేది ఒకటి ఉంటుంది. ఇవాళ వాళ్ళు శాలరీ కట్టలేక, ఈఎంఐలు కట్టలేక ఈరోజు వాళ్ళ సిబిల్ స్కోర్ పోయింది సార్. ఇది today's situation of the Telangana. They talking about the best Telangana, మేము నంబర్ వన్ telangana, మోడల్ telanganaగా మాట్లాడుతున్నారు కదా sir. This is the situation sir. ఉండడానికి ఇల్లు కావాలి, తాగడానికి నీళ్లు కావాలి, తినడానికి మూడు పూటలు తిండి కావాలి సార్. అభివృద్ధి అనేది ఈరోజు మీరు మాట్లాడేది లాజిస్టిక్స్ కాదు కదా సార్. మీరు మాట్లాడేది నాలుగు కార్పొరేట్ కంపెనీలు తీసుకొచ్చినంత మాత్రాన అభివృద్ధి కాదు సార్ అది. ఇలా మీరు రండి, ఎల్లారెడ్డి నియోజకవర్గం రండి సార్, తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఇట్లాంటి పరిస్థితి. They were talking about Mission Bhagiratha. How many how many loans they have taken sir? ఈరోజు మాట్లాడుతున్నారు, మా జూపల్లి కృష్ణ గారు మాట్లాడారు. He made a very good point sir. When you're when you're in responsible position, when you're government, మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మీకు కార్పొరేషన్లు కూడా మీ responsibility. How can you detach? మీరు ఏమంటారు, కార్పొరేషన్లు మాది కాదంటున్నారు. ఈరోజు సార్ మరి మనం బ్యాక్ వెళ్తే మీరు ట్వంటీ ఫోర్టీన్ చూస్తే ఈ శ్వేతపత్రం తప్పు అంటున్నారు సార్, తప్పుల నడక అని చెప్తున్నారు కదా సార్. మరి ఈ శ్వేతపత్రాన్ని ఇదే revenue minister, previous revenue minister గారు అదే ఐఏఎస్ ఆఫీస్తో చేసిండ్రు. ఈరోజు ఏమంటారంటే వాళ్ళే తప్పు చెప్పినారని చెప్తున్నారు సార్. మీరు లుక్ లుక్ చూస్తే total revenue receipts, trends in revenue రిసిప్ట్లో there state tax returns, share of central taxes, non tax revenue sir. ఇప్పుడు మీరు ఒక ట్రెండ్ చూస్తే, గ్రాఫ్ చూస్తే ఫ్రమ్ ట్వంటీ ఫోర్టీన్ రెండు వేల పద్నాలుగు నుంచి sir, if you look at today budget year twenty twenty three తీసుకుంటే fifteen point three percent as per this this book. మరి ఇప్పుడు మీరు if you go back to outstanding debt sir, this is very important sir. Income versus expenditure. Income, when income is going down, expenditure is going down, up. How can you sustain in the party? How can you sustain a family? How can you sustain the government? Today, if you look at the numbers, sir, outstanding debt trends within budget borrowing, sir. This is within budget borrowing. He has to understand, being a finance minister, previous finance, ఎంతసేపు one hour, one hour, one hour fifty minutes మాట్లాడండి sir. One hour fifty minutes మాట్లాడి అండ్ ఆయనకున్న నాలెడ్జ్ అనుకుంటున్నారు sir. He has to understand the basic fundamentals of the mathematics. He has to understand. ఇక్కడ చూడండి sir, twenty seven point eight percent this is outstanding debt trend.
This is R B I sir, fourteen S Ps, fourteen S Ps. వినండి సార్, వినండి. మీరు మాట్లాడారు కదా, గంట యాభై నిమిషాలు మాట్లాడారు కదా, ఎంత ఓపిక లేకపోతే ఎట్లా? పదేళ్ళు రూల్ చేసింది కదా మీరు. మేము వచ్చిన రోజైంది, వన్ వన్ వీక్ అయింది కదా గవర్నమెంట్కి వచ్చి. మా సీఎం గారు ఇప్పుడే వచ్చింది కదా, సీఎం ఇప్పుడే వచ్చారు కదా, సీఎం గారు ఇప్పుడే వచ్చారు కదా సార్. ఈరోజు టుడేస్ బడ్జెట్ సార్ అధ్యక్ష, ఈరోజు if look at this number sir, ఈరోజు total, I'm just going very summary sir, I don't have much time కనుక మీకు సమ్మరీ చెప్తున్నా సార్. ఈరోజు situation indication of the previous government ఈరోజు ప్రజలకు తెలవాలి సార్. ఇది సీఎం గారు చెప్పినారు, ఈరోజు ప్రజలకు తెలవాలి. వాళ్ళు అంటున్నారు మమ్మల్ని బద్నాం చేస్తున్నారు. తప్పు సార్, అది బద్నాం చేయట్లేదు. మీరు ఒక కంపెనీ టేక్ ఓవర్ చేసినప్పుడు కానీ, ఒక ఫ్యామిలీ బాధ్యతలు తీసుకున్నప్పుడు కానీ, ఒక గవర్నమెంట్ బాధ్యతలు వచ్చినప్పుడు గవర్నమెంట్ అనేది ప్రజల ప్రజాస్వామ్యంలో మేము ప్రజల సేవకులం, ప్రజల రాజ్యాలు మీలాగా రాజ్యాలు కాదు సార్. అందుకే ప్రజాసేవకు ఉన్నప్పుడు మేము ముందు వైట్ పేపర్ పెట్టి ఇది we are starting from here వీళ్ళు చేసింది సార్. ఇప్పుడు లుక్ ఎట్ సుమారు నలభై కోట్ల అదర్ పెండింగ్ బిల్స్ ఉన్నాయి సార్. ఈరోజు ఈరోజు ఎక్స్పెండిచర్ శాలరీ పెన్షన్స్ మీరు చూసుకుంటే సార్, ఇప్పుడు ఆర్బీఐ అనేది ఏదైతే మన బ్యాంకర్స్ నుంచి వచ్చిందో మీకు ways and means of advance sir, ఇది డబ్ల్యూఎంఏ, దీన్ని ఓవర్ డ్రాఫ్ట్ కిందకి వెళ్ళిపోయినాం సార్. ఈరోజు Telangana went into overdraft. మీరు వెరీ ఇంపార్టెంట్ పాయింట్ సార్ ఇది. డబ్ల్యూఎంఏ ఎప్పుడైతే ఓవర్ డ్రాఫ్ట్ పోయిందో అది నెగటివిటీ పోయినట్టు సార్. అది అది ఎవరైనా ఫైనాన్స్ మినిస్టర్ కానీ ఎవరు కానీ డబ్ల్యూఎంఏ నెగటివ్లో ఉన్నప్పుడు sir, it's dangerous for corporation company, dangerous for the government. If you look at sir, ఈరోజు మనం మన ఏం సార్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ సార్. ఈరోజు నేను ఒక టీచర్ ఉపా ఉపాధ్యాయ కొడుకుగా ఈరోజు నేను చదువుకునేప్పటికే నేను ఈరోజు మీ ముందు ఈ ప్రజాస్వామ్యంలో మీ ముందు ఉండి మాట్లాడగలిగే శక్తి ఉంది సార్. మా నానేదో పెద్ద ధనవంతుడు కాదు సార్, ఎడ్యుకేషన్ వల్లనే. ఈరోజు ఈ మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చేసింది సార్, మీరు ఎడ్యుకేషన్ అయితే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన స్పెండింగ్ ఎంత sir? Seven point six percent, totally collapse. Education system is totally collapse, devastated sir. It was devastation. It is I can find better ఇంకెక్క English book లేదని ఉంటే it is a totally failure sir. Seven point six percent మనం స్పెండ్ చేసినాం సార్. ఎందుకు? Because we are already into deficit budget, we don't have money. Five thousand schools have gone sir. If look at it sir, health sir, next point is health. మనం బతకాలంటే హెల్త్ కావాలి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు హెల్త్ గురించి congress పార్టీ చేసింది. ఈరోజు హెల్త్లో కూడా మీరు ఎంత సార్, మీరు మీరు పెట్టే పర్సంటేజు సిక్స్ పాయింట్ టూ ఈ పర్సంటేజ్ హెల్త్ పెడుతుంది సార్. లాస్ట్ ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్లో ఇంత లోయెస్ట్ స్పెండింగ్ ఎడ్యుకేషన్ మీద జరగలేదు సార్. వీళ్ళు మాట్లాడతారు ఆంధ్ర పాలకులు సార్, telangana వచ్చినప్పుడే ఎప్పుడైతే బి brs పార్టీ కానీ మాజీ పార్టీ కానీ వాళ్ళు నేర్పించింది సార్, how fast ఎంత తొందర అప్పులు చేయొచ్చు అనే మోడల్ నేర్పించిపోయింది సార్ వాళ్ళు మాకు. ఎంత తొందర అప్పులు నేర్పించామని. ఎందుకంటే తక్కువ జనాభాలో అత్యధిక వనరున్న telangana ప్రాంతం, తక్కువ జనాభాతోని సహజ వనరు ఉండి మినరల్స్ నుంచి మొదలు పెడితే అత్యంత ప్రకృతిలో భగవంతుడు ఇచ్చిన దానికి ఒక గిఫ్ట్ telangana కు sir. Telangana Hyderabad already twenty fourteen కంటే ముందే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేడౌన్ అయింది సార్. ఈరోజు మాట్లాడుతున్నారు మిషన్ భగీరథ నుంచి మాట్లాడుతున్నారు సార్. నా ఎల్లారెడ్డి, నేను ఒక పూర్ కాన్స్టిట్యున్సీ నుంచి వస్తున్నాను సార్. ఎల్లారెడ్డిలో తాగడానికి మిషన్ భగీరథ నీళ్ళు లేవు. మిషన్ భగీరథ కొన్ని thousands of crores, subject to correction my numbers, thousands of crores they have taken credit. ఈరోజు ఏ సామాన్యుడు బాగుపడ్డాడు సార్ ఇండికేషన్ చేస్తే? మీరు మాట్లాడుతున్నారు, if I go into detail into numbers, మరి ఆ రోజు సార్ ఇప్పుడు ధనిక రాష్ట్రం అని చెప్తుంది సార్. ధనిక రాష్ట్రం ఎప్పుడు అంటాం sir? When there is no B P L. B P L లేనప్పుడు, బిలో ప్రావర్టీ లైన్ లేనప్పుడు మనం ధనిక రాష్ట్రాన్ని మాట్లాడతాం సార్. ఎప్పుడు చూసినా వాళ్ళ ప్రీవియస్ మంత్రి గారు, మా ముఖ్యమంత్రి గారు రెండు కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్ సార్. ఆ రోజు సభలో హౌస్లో it is on record, it is on record that previous chief minister said that we are surplus, మేము ధనిక రాష్ట్రం అని చెప్పారు. telangana telangana అనేది దేశంలోనే we are number one చెప్పింది సార్. ఈరోజు మీకు బీపీఎల్ కింద చూస్తే how many BPL, లక్ష కోటి పదిహేను లక్షల కుటుంబాలు telangana రాష్ట్రంలో ఉన్నాయి సార్. దాంట్లో డెబ్బై ఐదు లక్షల మంది ఈరోజు రేషన్ కార్డుతో ఉన్నారు సార్. అంటే what does mean? డెబ్బై ఐదు లక్షల మంది ఈరోజు రేషన్ కార్డు కింద ఉండి ఈరోజు కొత్త రేషన్ కార్డు లేకుండా గత ఫోర్ ఇయర్స్ నుంచి ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ ప్రభుత్వంలో నష్టాలు పడుతుంది సార్. బీపీఎల్లో మీకు మీకు మొత్తానికి మోడల్లో if you look at sir, మళ్ళా మన మాజీ ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడుతూ మీకు డెట్ రేషియో అని మాట్లాడింది సార్. డెట్ రేషియో చూస్తే ఈరోజు ఆల్మోస్ట్ టెన్ టైమ్స్ సార్ ఇప్పుడు.